Hi, India England 5th test మ్యాచ్లో రెండో రోజు అయితే పూర్తిగా అయితే ఇండియా అయితే డామినేట్ చేసిందండి. ఎందుకంటే ఇద్దరు కూడా సెంచరీలు చేశారు. శుభ్మన్ గిల్ కావచ్చు, లేకుంటే రోహిత్ శర్మ కావచ్చు, ఇద్దరు కూడా సెంచరీలు చేశారు. కాకపోతే ఇద్దరు సెంచరీలు చేసి ఇమ్మీడియట్గా అయితే అవుట్ అవడం అయితే చూసాం మనం అయితే. ఆ తర్వాత పడికల్ కానీ సర్ఫరాజ్ కానీ ఇద్దరు కూడా మళ్ళీ హాఫ్ సెంచరీలు చేశారు. దేవదత్ పడికల్ ఈ మ్యాచ్లో ఫస్ట్ టైం మ్యాచ్ ఇన్నింగ్స్ ఆడుతున్నాడు ఇండియా తరపున అయితే. ఇతనికి మంచి అవకాశం వచ్చింది. ఎందుకంటే రజత్ పటిదార్కి ఏదో ఇంజూరీ అన్నారు, కానీ నాకు తెలిసి అతను డ్రాప్ చేసినట్టే కనిపిస్తుంది. ఎందుకంటే ప్రెస్ ఆడిన 3 మ్యాచ్ల్లో కూడా 6 ఇన్నింగ్స్లో పెద్ద స్కోర్ ఏమి అతను చేయలేదు. అందుకనే దేవదత్ పడికల్ని అయితే ఈ మ్యాచ్లో ఆడించినట్టయితే తెలుస్తుంది. అతనికి వచ్చిన అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకున్నాడు. అతను ఆడిన ఫస్ట్ మ్యాచ్లోనే 65 పరుగులు అయితే చేయడం చూసాం. స్టార్టింగ్లో ఫాస్ట్గా ఆడినప్పటికీ ఆ తర్వాత మళ్ళీ స్లోగా హాఫ్ ఇంచ్ తర్వాత స్లో అయిపోయాడు. ఆ తర్వాత స్లో అయిపోయి అవుట్ అవడం చూసాం. బషీర్కి అయితే బౌల్డ్ అయ్యాడు. ఆ తర్వాత సర్ఫరాజ్ ఖాన్ ఈ సిరీస్లో అవకాశం వచ్చింది అతనికి కూడా. కేఎల్ రాహుల్ వాళ్ళు ఇంజూరీ అవడంతో, శ్రేయస్ అయ్యర్ వాళ్ళు వెళ్ళిపోవడంతో అతను కూడా ఇది మూడో హాఫ్ సెంచరీ చేశాడు. ఫస్ట్ మ్యాచ్లోనే 2 హాఫ్ సెంచరీలు చేయడం, తర్వాత మ్యాచ్లో సరిగ్గా పర్ఫార్మెన్స్ రాలేదు. కానీ ఇక్కడ ఐదో టెస్ట్ మ్యాచ్లో అయితే మళ్ళీ ఒక హాఫ్ సెంచరీ అయితే చేయడం చూసాం. అది కూడా 93 స్ట్రైక్ రేట్ తోటి మంచిగా ఆడాడు అతనైతే. ఆ తర్వాత రవీంద్ర జడేజా నుంచి జురేజా నుంచి పెద్దగా స్కోర్ అయితే రాలేదు. కానీ లాస్ట్లో కొంచెం అశ్విన్ నుంచి కూడా స్కోర్ ఏం రాలేదు. ఆ తర్వాత కుల్దీప్ బుమ్రా మధ్యలో అయితే 45 పరుగుల పార్ట్నర్షిప్ అయితే అద్భుతంగా నడుస్తుంది. ప్రస్తుతం అయితే వాళ్ళిద్దరు క్రీజులో ఉన్నారు. కుల్దీప్ 27 పరుగులతోటి, బుమ్రా 19 పరుగులతోటి క్రీజులో ఉన్నారు. వాళ్ళిద్దరి మూలంగానైతే స్కోరు లీడ్ వచ్చేసి 255 పరుగుల దాకా వచ్చింది. లేకుంటే 200 దగ్గర ఆగి ఉండేదేమో, 210 220 దగ్గర అయితే ఆల్అవుట్ అయ్యి ఉండేలేమో. కానీ వాళ్ళిద్దరు మంచి భాగస్వామ్యంతో అయితే 45 పరుగుల పార్ట్నర్షిప్ అయితే వాళ్ళిద్దరి మధ్య వచ్చింది. దాని మూలంగా 255 పరుగుల సాలిడ్ అయిన లీడ్ అయితే వచ్చింది మనకైతే. రేపు ఇంకొక 45 పరుగులు జోడించామంటే 300 పరుగులు లీడ్ వస్తుంది. అది ఎనఫ్ నాకు తెలిసి వాళ్ళు ఆల్అవుట్ చేయడానికి సరిపోతుంది అనుకుంటాను నేనైతే. మరి చూద్దాం మరి ఇద్దరు ఎంతవరకు జోడిస్తారు. రేపు త్వరగా ఆల్అవుట్ అయినా పర్లేదు, 250 పరుగులు అయితే కొంచెం కష్టమే టార్గెట్. వాళ్ళ ఎక్స్ట్రా కొట్టాలంటే ఇంకొక 100 పరుగులు అంతకన్నా ఎక్కువ కొట్టలేరు నాకు తెలిసి. కాబట్టి మనకైతే పూర్తిగా డామినేషన్ ఇండియా కనిపిస్తుంది. కానీ రేపు ఎంతవరకు మ్యాక్సిమం వీళ్ళిద్దరు ఆడగలిగితే అంత మంచిది మనకి. ఎందుకంటే ఫోర్త్ ఇన్నింగ్స్ అంత ఈజీగా ఉండదు కాబట్టి ఏ పిచ్ అయినా ఎలాంటి పిచ్ అయినా ఫోర్త్ ఇన్నింగ్స్ అంత ఈజీగా ఉండదు కాబట్టి మ్యాక్సిమం మనం ఫోర్త్ ఇన్నింగ్స్ ఆడకుండానే మనం అయితే క్లోజ్ చేసుకునేటట్టు ఉండాలి, వాళ్ళైతే ఆల్అవుట్ చేయగలగాలి. ఇది మ్యాచ్. ఎక్కడ కూడా వాళ్ళైతే కోలుకున్నట్టు కనిపించలేదు. కాకపోతే లాస్ట్లో కొంచెం వీళ్ళు కొంచెం రోహిత్ శర్మ పడ్డ బాల్, స్టోక్స్ వేసిన బాల్ అయితే స్టోక్స్ చాలా రోజుల తర్వాత బౌలింగ్ వేసాడు. అతను బ్రిలియంట్ బాల్ తోటి అయితే రోహిత్ శర్మ బౌల్డ్ చేయడం చూసాం. ఆ తర్వాత శుభ్మన్ గిల్ కొంచెం ఆండర్సన్ కొంచెం క్యాజువల్గా ఆడినట్టు అనిపించింది, అది కూడా బౌల్డ్ అయ్యాడు శుభ్మన్ గిల్ కూడా. అంత మించి పెద్ద తప్పులేం చేయలేదు మిగతా వాళ్ళు కూడా. తర్వాత ఇంకా ఇన్నింగ్స్ని ఫాస్ట్గా ఆడే ప్రయత్నంలో అయితే అందరూ అవుట్ అవ్వడం చూసాం. కొంతమంది అయితే ఎల్బీడబ్ల్యూ అవ్వడం, అలానే బషీర్కి అయితే మంచి వికెట్లు పడ్డాయి, 4 వికెట్లు. అతను చాలా 44 ఓవర్లు వేసాడు దాదాపు అతనే. టామ్ హార్ట్లీ కూడా 39 ఓవర్లు వేసాడు. చాలా లాంగ్ స్పెల్ అయితే వీళ్ళిద్దరు వేయడం చూసాం మనమైతే. దానికి తగ్గట్టు అయితే సెరొక అతను ఒక 2 వికెట్లు, ఇతను 4 వికెట్లు, మొత్తం 6 వికెట్ల దాకా అయితే వీళ్ళిద్దరు స్పిన్నర్లే తీసుకోవడం చూసాం. ఆ తర్వాత ఆండర్సన్కి ఒకటి, అలానే బెన్ స్టోక్స్ చాలా రోజుల తర్వాత బౌలింగ్ వేశాడు, 5 ఓవర్లు వేసాడు, కంటిన్యూషన్ స్పెల్ వేసాడు అతనైతే, ఒక వికెట్ తీసుకున్నాడు అతనైతే. జో రూట్కి పెద్దగా వికెట్ అయితే రాలేదు, 3 ఓవర్లు వేసాడు. ఈసారి అతనైతే బౌలింగ్ వేయించలేదు అతని చేత అయితే. ఓవరాల్గా ఇది 473 పరుగులకి 8 వికెట్లు కోల్పోయాం. 120 ఓవర్లు అయితే ఉంది. ప్రస్తుతం 3.94 ఆల్మోస్ట్ 4 రన్ రేట్ అయితే పర్ ఓవర్ అయితే మనం రన్స్ అయితే చేస్తూ వచ్చాం. బాగానే ఉంది. ఇది రెండో రోజే, ఇంకా 3 రోజుల టైం ఉంది కాబట్టి రేపంతా నాకు తెలిసి ఇంగ్లాండ్లోని ఆడించే ప్రయత్నం చేస్తారు. రేపు ఆల్అవుట్ అయినా ఆశ్చర్యపడిన అవసరం లేదు, రేపే మ్యాచ్ ముగించే అవకాశం అయితే నాకైతే క్లియర్ తెలుస్తుంది. చూద్దాం మరి ఇంగ్లాండ్ మరి ఫైటింగ్ నాకు ఆడుతుందా, లేకుంటే సేమ్ బ్యాజ్ బాల్ అని ఫాస్ట్గా ఆడేసి ఆల్అవుట్ అవుతారా, లేకుంటే మనకే కొంచెం లీడ్ తెచ్చి మనకే టార్గెట్ ఇస్తారేమో చూద్దాం. రేపు మ్యాచ్ రసవత్తంగా ఉండబోతుంది, చూద్దాం ఏం జరగబోతుందో.
వీడియో నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.